హాయ్ ఫ్రెండ్స్, రోజు పన్నీర్ బిర్యానీ చేసుకుందాం. చాలా టేస్ట్గా ఉంటుంది. ఈ వెజిటేరియన్స్ చాలా ఇష్టమైంది. ఇది ఇది చేసిన తర్వాత నేను తిన్నాను, చాలా అద్భుతంగా ఉంది. మీరు కూడా ట్రై చేసి చూడండి, చాలా బాగా వస్తుంది. మీరు ట్రై చేసిన తర్వాత కామెంట్ చేయండి. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి ప్లీజ్. దీనికి కాంబినేషన్లో రైతా పెట్టుకునే కూడా చాలా బాగుంటుంది. ఈ టూ హండ్రెడ్ గ్రామ్స్ పన్నీర్ ఇది. దీన్ని శుభ్రంగా కడిగి స్లైసెస్ కట్ చేసుకోవాలి. ఎట్ the same time నూట యాభై గ్రాముల ఆలుగడ్డ, ఒక నూట యాభై గ్రాములు గోబీ తీసుకుంటే వాటిని కూడా మంచిగా కడిగి పెట్టుకొని ఫస్ట్ ఆలు ఫ్రై చేసుకుందాం. ఈ విధంగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చేదాకా మీడియం ఫ్లేమ్లో వేయించుకొని పక్కా పెట్టుకోవాలి. దాని తర్వాత గోబీ కూడా అదే విధంగా వేయించుకొని పక్కా పెట్టుకోవాలి. దీని తర్వాత పన్నీర్ను ఎక్కువ ఆయిల్ వేయద్దండి, జస్ట్ ఒక టీ స్పూన్ వేసుకుంటే సరిపోతుంది. వీటిని కూడా మంచిగా గోల్డెన్ బ్రౌన్లోకి వచ్చే విధంగా వేయించుకోవాలి. వీటిని కూడా ప్లేట్లో తీసుకొని ఇప్పుడు ఒక గిన్నె పెట్టుకొని అందులో వాటర్ పోసుకోవాలి. నేను ఒక ముప్పావు కిలో అంటే ఒక మూడు గ్లాసుల బియ్యం వండుతున్నాను. ఈ మామూలు బియ్యమే, విజయ మసూరి. దీనికి ఒక ఎనిమిది గ్లాసుల వాటర్ పోసుకున్నాను, ఎందుకంటే గంజి ఉంచాలి కాబట్టి. దాంట్లో గరం మసాలా, పచ్చిమిర్చి, కొద్ది కరివేపాకు, కొద్ది అల్లం వెల్లుల్లి పేస్టు, కొద్ది ధనియాల పొడి, ఉప్పు వేసి అది మరుగుతుంటే ఇక్కడ మనం ఏదైతే ఫ్రై చేసి పెట్టుకున్నామో వాటిని అన్నిటిని కూడా వేసి దానికి ఉప్పు, కారం, అల్లం వెల్లిగడ్డ, ధనియాల పొడి, గరం మసాలా, కొద్ది పెరుగు ఇవన్నీ వేసి మంచిగా కలుపుకోవాలి. వీటిని కలిపి పక్కకు పెట్టేసుకుంటే ఈ లోపల ఎసరు వస్తుంది. ఎసర్లా మనం ఏదైతే కడిగి పెట్టుకున్నామో మూడు గ్లాసుల బియ్యం, వాటిని నీళ్ళు చేసి వేసుకోవాలి. ఇప్పుడు ఈ మ్యారినేట్ చేసిన దాన్ని ఒక గిన్నెలో కొద్దిగా ఆయిల్ వేసి దాన్ని ఈవెన్గా స్ప్రెడ్ చేసుకోవాలి. దాని తర్వాత కొద్దిగా కరివేపాకు వేసుకొని కొద్దిగా ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. తర్వాత కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి పైన వేసుకొని పక్క పెట్టుకోవాలి. ఇప్పుడు అన్నం దాదాపు ఎయిటీ పర్సెంట్ ఉడికింది. ఇప్పుడు అది తీసి ఒక మందపాటి పెంక పెట్టుకొని ఈ మ్యారినేట్ చేసిన దాన్ని దాని మీద పెట్టుకోవాలి.
తర్వాత నీళ్ళు మొత్తం వంచేసిన తర్వాత ఆ అన్నాన్ని దీని మీద వేసుకోవాలి. దాన్ని సమానంగా చేసుకున్న తర్వాత ఒక స్పూన్ నూనె, ఒక రెండు స్పూన్ల నెయ్యి వేసుకొని కొద్దిగా గరం మసాలా, కొద్దిగా ధనియాల పొడి వేసి పైనుంచి ఫ్రైడ్ ఆనియన్స్ వేసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టి ఒక ఇరవై నిమిషాలు లో ఫ్లేమ్లో దమ్ చేసిన తర్వాత చూడండి ఎంత మంచిగా తయారైందో. అన్నం మంచిగా పుల్లలు పుల్లలు సూపర్గా అయింది. చూడండి, పన్నీర్ కూడా మంచిగా ఫ్రై అయింది, మంచిగా ఉడికింది. ఫైనల్గా కొద్దిగా కొత్తిమీర పుదీనా వేసేసి మూత పెట్టి ఒక రెండు నిమిషాలు వదిలేయాలి, స్టవ్ బంద్ చేయాలి. చూడండి, అద్భుతంగా రెడీ అయింది. ఫ్రెండ్స్, చూడ్డానికి కాదు తింటే కూడా చాలా టేస్ట్ ఇది. ప్లీజ్ ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ షేర్ చేయండి, లైక్ చేయండి, ఇన్స్టాలో ఫేస్బుక్లో ఫాలో చేయండి ప్లీజ్. ఎంతో అద్భుతంగా పన్నీర్ బిర్యానీ. నేను ఫస్ట్ పెట్టుకొని తిని చూశాను. ముక్కలు అన్నీ కూడా మంచిగా ఉడికినాయి, మంచిగా ఆలుగడ్డ అయినా గోబీ అయినా పన్నీర్ అయినా మంచిగా నిమ్మకాయ పిండుకొని ఈ యొక్క ముక్కను నంచుకొని తింటే చాలా అంటే చాలా సూపర్గా ఉంది. నోట్లో నీళ్ళు ఊరుతున్నాయి, అంత బాగుంది టేస్ట్, అద్భుతమైన టేస్ట్. ఒక్కో ముక్క ఒక్కొక్క పన్నీర్ ముక్క పెట్టుకొని తింటుంటే అదుర్స్. ఈ రైతాలో ఉల్లిగడ్డ ముక్క పెట్టుకొని నంచుకొని తింటే మస్తు స్వర్గం పడుతుంది, అంత బాగుంది. ఈ వీడియో చూసినా చాలా thanks. ఇట్లు మీ Venkatareddy easy cooking show.